అనకాపల్లి జిల్లా చౌడవాడలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. కే కోటపాడ మండలం చౌడవాడ సర్పంచ్ ఎరుకు నాయుడు ఆధ్వర్యంలో గ్రామంలో భారీ బహిరంగ సభ ఉత్సాహంగా జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలతో ఆ గ్రామ అభివృద్ధికి పది కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకు గాను ఎమ్మెల్యే, కలెక్టర్ కు సర్పంచ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలో కోట్ల వ్యయంతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవి సబ్ స్టేషన్ ను మంత్రి రవికుమార్ ప్రారంభించారు. రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో చేపట్టిన సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు.
ప్రారంభించడం జరిగింది. పెద్దలు సత్యనారాయణ మూర్తి గారు చెప్పిన తర్వాత ఇమ్మీడియట్గా సీఎండి గారికి చెప్పాము. ఈ ప్రాంతంలో లో వోల్టేజ్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మన అనకాపల్లి జిల్లాకి పది సబ్స్టేషన్లు శాంక్షన్ చేసాం, దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల రూపాయలతోటి. అందుట్లో మన కాన్స్టిట్యున్సీకి రెండు సబ్స్టేషన్స్ వచ్చినాయి. ఇందాక సార్ మాట్లాడుతూ ఇంకో సబ్స్టేషన్ ఇస్తే కనుక ఈ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా పోయిందన్నారు. ఇక్కడ మా సీఎండి గారు కూడా ఉన్నారు. సార్ మాట్లాడేటప్పుడు చెప్పాను, తప్పకుండా తొందరలోనే అది కూడా శాంక్షన్ చేయించి ఇమీడియట్గా ఓపెన్ చేపిస్తాము. నేను ఎమ్మెల్యే గారికి ఇమీడియట్గా స్టార్ట్ అయింది, మీరు రాండి అని దాదాపు రెండు మూడు సార్లు అడిగారు. అన్న నీ కాన్స్టిట్యున్సీ నేను వచ్చేది ఉంది, నువ్వే చేసేయమని చెప్పాను. ఆయన పట్టుపట్టి రెండు సార్లు నేను రాలా. తర్వాత ఆయనే డేట్ ఫిక్స్ చేసి ఫలానా ఐదో తారీఖు నువ్వు రావాల్సిందే డేట్ ఫిక్స్ చేసాను అన్నాడు. అందుకే మీరు చెప్పినట్టు వచ్చి చేయటం జరిగింది. ఇందాక ఇంకోటి కూడా చెప్పారు, ఈ ప్రాంతం ఎక్కువ మంది రైతాంగం, వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాం, తప్పకుండా ట్రాన్స్ఫరాలు కావాలి అని చెప్పారు. అది కూడా దాదాపు ఈ డిస్కమ్ కింద అంటే దాదాపు పదకొండు జిల్లాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఆరు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాము. ఇంకా అవసరం ఉంటే కనుక తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే లో వోల్టేజ్ సమస్య ఉండకూడదు గ్రామాల్లో, లేకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖ.